లోక్సభలో ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ సరికొత్త లుక్లో కనిపించారు. తాజాగా ఓ వీడియోలో Rahul Gandhi martial arts tricks నేర్చుకుంటున్నట్లు కనిపించారు. రాహులే స్వయంగా వీడియోని తన అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. దీంతో ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియోలో Rahul Gandhi martial arts జియు-జిట్సు టెక్నిక్ని ఉపయోగించి ప్రత్యర్థి ఆటగాళ్లను ఓడించడం కనిపించింది. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా రాహుల్ గాంధీ ఈ ప్రత్యేక వీడియో ద్వారా జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. తాజాగా విడుదల చేసిన వీడియో భారత జోడో యాత్ర నాటిదని రాహుల్ గాంధీ తెలిపారు. రాహుల్ పర్యటనలో భాగంగా మార్షల్ ఆర్ట్స్ జియు-జిట్సు సాధన చేశారు. యువతలో హింసకు బదులు సౌమ్యత విలువల్ని పెంపొందించడమే ఈ మార్షల్ ఆర్ట్స్ లక్ష్యమని రాహుల్ గాంధీ అన్నారు. హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా జరిపారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత రాహుల్ గాంధీ తన పందాను మార్చుకుని ప్రజా సమస్యల గురించి ప్రస్తావిస్తూ భారత్ జోడో యాత్రను నిర్వహించారు. ఈ క్రమంలోనే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుచుకున్న సీట్ల సంఖ్య తొంభై తొమ్మిదికి పెరిగింది.